హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో రుచికరమైన అలసందల గారెలు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. అలసంద గారెలకు కావలసిన ఐటమ్స్ అండి. alasandalu, ఇవి నాటు alasandalu అండి. తర్వాత కరివేపాకు ఒక 3 రెబ్బలు, పచ్చిమిర్చి, అల్లం, పెద్ద ఉల్లిపాయలు, సాల్ట్, ఆయిల్. ఇదిగోండి, నానబెట్టిన అలసందల్ని నేను శుభ్రంగా కడుక్కున్నానండి. మనము ఉదయం టిఫిన్కి చేసుకోవాలంటే రాత్రి పడుకునేటప్పుడు నానబెట్టుకోవాలండి. లేదంటే సాయంత్రము స్నాక్స్గా చేసుకోవాలంటే ఉదయం నానబెట్టుకోవాలి. మామూలుగా 7-8 గంటల మటుకి నానాలండి. మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే గ్రైండర్లో పట్టుకోవచ్చండి. లేదు కొంచెమే అనుకుంటే మిక్సీలో వేసుకోవచ్చండి. నేను కొంచెమే నానబెట్టాను కాబట్టి ఇప్పుడు నేను మిక్సీలో వేసుకుంటున్నానండి. మిక్సీలో పిండి పట్టాక మీకు చూపిస్తాను. ఇదిగోండి, అలసంద పిండి ఇలా పట్టుకున్నానండి. ఇలా గట్టిగా పట్టుకోవాలి, జారు కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు శుభ్రంగా కడిగేసి సన్న ముక్కలు తరుక్కున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు వేసి దీనికి సరిపడా సాల్ట్ వేసి ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఒక్కసారి టేస్ట్ చూసి ఉప్పు చాలకపోతే వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా కలుపుకున్నాక ఉప్పు సరిపోయిందండి దీంట్లో. ఇప్పుడు అది పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకుందాము. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకుందామండి. నూనె కాగిందాక స్టవ్ హైలో ఉంచుకొని నూనె కాగాక మీడియం మంట పెట్టుకోవాలి. ఎందుకంటే స్టవ్ మీద ఆయిల్ పెట్టాం కదండి, ఈ ఆయిల్ కాగేలోపు మనము ఈ గారెలు చేసుకుందామండి. ఇప్పుడు ఈ గారెలు చేయడానికి నేను ఆయిల్ ప్యాకెట్ కవర్ వాడుతున్నానండి. ఎందుకంటే గారెల కోసం ఆయిల్ తీసానండి, కవర్ ఖాళీ అయింది కదా, ఆ కవర్ మీదే గారెలు చేస్తున్నాను. ముందుగా చెయ్యి మంచినీళ్ళలో తడుపుకొని ఇలా కొంచెం కొంచెం తీసుకొని ఇలా గారెలు ఒత్తుకోవాలండి.
అలసంద గారెలు చాలా టేస్ట్గా ఉంటాయండి. మినపగారెలు అదొక టేస్టు, అలసంద గారెలు ఇంకా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు ఆయిల్ కాగిందండి. మంటని మీడియంలో పెట్టుకుందాము. ఎందుకంటే హైలో ఉన్నప్పుడు వేసేస్తే గారె పైన కాలుతుందండి, లోపల పచ్చిగా ఉంటుంది. అందుకని మీడియంలో పెట్టుకొని గారె వేసుకుందాము. ఇదిగోండి, అన్ని గారెలు ఇలానే వేసుకోవాలండి. ఇలాగే వేసుకొని ఉడికించుకోవాలి. ఇదిగోండి, గారెలు ఇలా వేగాలండి. ఇలా వేగినాక మనం తీసుకోవాలి. గారెలు అయిపోయాక మళ్ళీ చూపిస్తానండి. ఇదిగోండి, రుచికరమైన అలసంద గారెలు చేయడం అయిపోయిందండి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలా మనం టమాటా చట్నీలో నంచుకొని తింటే చాలా రుచిగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నానండి. మీకు గనక మా వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.